విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగిపోతుందని చెప్తున్న చట్టం అసలు ఎలా ఉండబోతుంది? జరిగిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
మీ ద్వారా కూటమి ప్రభుత్వానికి, chandrababu naidu గారికి, pawan kalyan గారికి, మోడీ గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే ప్రశ్న. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ యొక్క విశాఖ ఉక్కు కార్మికులందరూ కూడా కూటమిగా ఏర్పడి నిరాహార చేసేటప్పుడు టెంట్లోకి వచ్చి chandrababu naidu గారు ఏం చెప్పారు? మీరు ఆ రోజు ఇచ్చిన లేఖ ఏంటి? మీరు చేస్తున్న పని ఏంటి? ఆ రోజు ఇక్కడ ఎమ్మెల్యేని ఎంపీని గెలిపించండి, మేము ఈ యొక్క ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటైజేషన్ కానము, ప్రభుత్వ సంస్థలనే నడిపే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పడం ఊకుతుంపుడు వాగ్దానాలు. ఆ రోజు ఇప్పుడున్న విమానాయ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు అమ్మేదవుడు కొనేదవుడు ఢిల్లీలో ఏసీ రూముల్లో కూర్చొని మీరు ఇష్టం వచ్చినట్టు జీవోలు పాస్ చేస్తే ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మనోభావాలతో కట్టిన కర్మాగారం, దీన్ని ఒప్పుకోలేదని చెప్పి ఈరోజు మాట్లాడట్లేదే. అంటే ఈ రాష్ట్రంలో అత్యధిక నెలసరి ఆదాయం కలిగిన ప్రాంతం గాజువాక ప్రాంతం. దేనివల్లంటే ఇక్కడ ఉక్కు కర్మాగారం ఉంది, దానిలో పనిచేసే కార్మికులందరూ కూడా ఇక్కడ అనేక వ్యాపారాలు చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కొనడము, దాని ద్వారా రెవెన్యూ రావడం చూస్తున్నాం. ఈరోజు అధోగతికి పాలైంది కార్మికుల మనోభావాలన్నీ కూడా. రెక్కాడితే డొక్కాడిన కార్మికులు 4500 కాంట్రాక్ట్ కార్మికులు తీస్తారు. ప్రైవేటైజేషన్ అవ్వలేదు, ప్రైవేటైజేషన్ అవ్వలేదు అంటున్నారు. నిన్న కాక మొన్నే 32 సంస్థల్ని ఈఓఎల్ కింద ముక్కలు ముక్కలుగా కార్మికులు చేస్తున్న కర్మాగారాన్ని అమ్మేస్తుంటే అది ప్రైవేటైజేషన్ కావట్లేదు కావట్లేదు అంటున్నారు. సిగ్గేస్తుందండి ఇది వినటానికి కూడా. మా ప్రభుత్వం ఉంటప్పుడు కార్మికులు చేస్తున్న టెంట్ దగ్గర ఒక పోలీసు కానిస్టేబుల్ కానీ ఎవరు వచ్చే దాఖలాలు లేవు. మరి మీరు వచ్చిన గత కొద్ది రోజుల్లోనే కార్మికులు న్యాయంగా చేస్తున్న పోరాటాన్ని టెంట్లు లేపేసి మీరు వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమాలు చేశారు. మీ ద్వారా తెలియపరుస్తున్నాం, ఈ విశాఖపట్నంలో ఏదైతే మీ మాటలు గ్రాఫిక్స్ నమ్మి ఇక్కడ ఎమ్మెల్యే గారికి అత్యధిక మెజారిటీ, ఎంపీ గారికి అత్యధిక తీసుకొచ్చారో, మరి అదేవిధంగా రానున్న రోజుల్లో మీ మోసాలన్నీ కూడా గ్రహించారు ప్రజలు, మీకు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం కానము, ప్రభుత్వ రంగంలో ఉండేటట్లు త్రికరణ శుద్ధితో మా నాయకుడు కూడా నీతి నిజాయితీగా ధర్మంగా అనే పునాదులతో, ధైర్యమైన పునాదులతో నిర్మించిన పార్టీ మా పార్టీ.
అలాంటిది మీ పార్టీలు మోసం, అన్యాయం, అధర్మం, కక్షలు, కావేశాలతో నిర్మించిన పార్టీ మీ పార్టీ. అలాంటి పునాదుల నిర్మించిన పార్టీ. మీ బుద్ధులు, మీ మీ మనోభావాలు కూడా అలాగే ఉంటాయి. మా ధర్మంతో ఉంటుంది, మీ మోసాలతో ఉంటుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే చెప్తున్నా మీకు, మీరు ఈ ప్లాంట్ని ప్రభుత్వ రంగ సంస్థలో నడిపించకపోయినట్లయితే ప్రాణాలను అర్పించి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటామని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
సార్ చూస్తున్నారు అంటే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా గాజువాక ప్రజలు నమ్మి మరి ఓట్లేశారు. విశాఖపట్నానికి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని చేస్తా అన్నాడు. విశాఖపట్నాన్ని అవసరమైతే మీరు కొనసాగించలేకపోతే మాకు ఇచ్చేయండి, మేము కొనసాగిస్తామని చెప్పడం జరిగింది.
అంటే వీళ్ళు ఒక అబద్ధాన్ని 10 మంది నిజం నిరూపించడానికి చేశారు. pawan kalyan ఒకలాగా చెప్తే, లోకేష్ ఒకలాగా చెప్తే, చంద్రబాబు ఒకలాగా చెప్తే, మోడీ ఒకలాగా చెప్తే వీళ్ళందరూ ప్రజలు నమ్మరు. ఈ గ్రాఫిక్స్ చూపించారు అన్నీ కూడా. అతను 1000 ఇస్తే మేము 2000 ఇస్తామని చెప్పడం, రానున్న రోజుల్లో కేజీ బంగారం ఇస్తామని చెప్తారు. ప్రజలు మనోభావాలతో ఆటలాడుకుంటున్నారు. వాళ్ళు నమ్మించి నమ్మబలికారు. ఎందుకంటే ఈ కేంద్రంతో వీళ్ళు కూటమిగా ఏర్పడ్డారు, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, వీళ్ళు గెలిపించినట్లయితే వీళ్ళు మాట మోడీ గారు వింటారు, ఈ ప్లాంట్ని ప్రైవేట్ పరం కాకుండా చూస్తారు అని నమ్మారు. ఎందుకంటే రెక్కాడితే డొక్కాడిని కుటుంబాలు ఇక్కడన్నీ కూడా. మరి అలా మరి ముఖ్యంగా మా గంగవరం మత్స్యకార గ్రామం అయితే వాళ్ళు ఎప్పుడు కూడా మత్స్య సంపద మీదే వాళ్ళ జీవనం సాగించేవారు. ఇప్పుడు 4500 మందిని కాంట్రాక్ట్ కార్మికులు తీసేశారు. అందులో మత్స్యకార సోదరులు చాలా మంది ఉన్నారు. అక్కడ వేటాడుకోలేక, ఇక్కడ ఉద్యోగాలు లేక, భార్య క్యారేజ్ కడితే ప్లాంట్కి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు పిల్లలకి స్నాక్స్ పట్టుకెళ్ళారు. ఈరోజు ఆ పిల్లలకి తిండి కూడా పెట్టలేని పరిస్థితి. మా పిల్లల భవిష్యత్తు ఏంటి, మా భవిష్యత్తు ఏంటి, మా పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, మా కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలి? ప్లాంట్ చూస్తే మమ్మల్ని తీసేశారు. ఇక్కడ ప్రైవేట్ కర్మాగారాల్లో కానీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీల్లో కానీ పనులు దొరకట్లేదు, తిండికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి. వాళ్ళు జీవన విధానం చూస్తుంటే మాకే కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి. అలాంటిది మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసినందుకు మీరు చేస్తున్న పనిదా అంటే ఎప్పుడు మోసంతోనే మీ నిండు ఉంటుందా మీ మనసు? ఈ కార్మికులను చూసి మీ మనసు సలించట్లేదా? ఇప్పటికైనా ఆ యొక్క ఎల్వైని రద్దు చేసి ఈ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ పరులు నడిపించే విధంగా మీరు కృషి చేయాలని మీ మీద ఏదైతే నమ్మకంతో అత్యధిక మెజార్టీతో గెలిపించారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయడానికి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మీరు కూడా మా ప్రభుత్వం అసెంబ్లీ తీర్మానం చేసి పంపించింది, మీరు ఎందుకు పంపించలేకపోతున్నారు? మీరు అమ్మాలని ఉద్దేశం లేకపోతే ఈ ప్లాంట్ని మీరు ఎందుకు తీర్మానించలేకపోతున్నారు? నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు అందరూ కూడా విశాఖ ఉక్కు ఆంధ్రలో ఒక నినాదంతో ఈ యొక్క విశాఖ కౌన్సిల్లో తీర్మానం చేసి పంపించారు. మీరు కూడా ఈ ప్లాంట్ని పరిరక్షించాలని ఒక మనోభావం మీకుంటే మీరు కూడా అసెంబ్లీ తీర్మానం చేసి మోడీ గారికి పంపించండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటప్పుడు విశాఖపట్నం మోడీ గారు వస్తే మోడీ గారు పక్కన కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకు వేరే యావగేశం లేదండి, మా రాష్ట్ర ప్రయోజనాలే మాకు ముఖ్యం, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా ప్రభుత్వ రంగంలో నడిపించాలని ధైర్యంగా చెప్పాడు. మరి నిన్న కాక మొన్న యోగా డేకి వస్తే మీరు ఒక్క మాట విశాఖపట్నం కోసం ఎత్తలేదు సరి కదా, ఈ ప్లాంట్ని పరిరక్షించాలని కానీ ఈ ప్లాంట్ని ప్రైవేట్ కాకూడదని కానీ చెప్పకుండా 300 కోట్లు నాశనం చేశారు మేటలకి. అంటే మీ మనసులో ఉంది ఈ ప్లాంట్ నమ్మేయాలి, ప్రైవేట్ ప్లాంట్లకి మీరు చేయూతనివ్వాలని. ఇక్కడ ఈ యొక్క ఆనిముత్యాల్లో భాగమైన ఈ యొక్క ప్లాంట్ని అమ్మేస్తుంటే మరి ఇక అనకాపల్లి జిల్లాలో ఇంకొక ప్రైవేట్ కర్మాగారానికి శంకుస్థాపన చేయడానికి మీరు బాటలు వేస్తున్నారు. ఇదేనా మీరు చేస్తున్న పని? పేద ప్రజల కోసం ఇదేనా మీరు చేస్తున్న న్యాయం అని చెప్పేసి మీ ద్వారా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నా.